హలో ఫ్రెండ్స్, మొక్కల్లోని ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించిన కొన్ని ప్రీవియస్ బిట్స్ మీకోసం. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ బిట్, అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా మందారం నుంచి పొందే పిలక మొక్కల సంఖ్య. పిలక మొక్కలు అంటే ఫస్ట్ దేంట్లో వస్తాయి అనేది మనకు ఐడియా ఉండాలి. పిలక మొక్కలు అరటిలోని ఇలా కొన్ని ప్లాంట్స్లో వస్తాయి పిలక మొక్కలు. ఫస్ట్ మందారంలో పిలక మొక్కలు అనేవి ఉండవు, అది ఇంపార్టెంట్, మనకు బాగా తెలిసి ఉండాలి. పిలక మొక్కలు అంటే మందారంలో ఉండవు. మరి ఏ ఏ మొక్కల నుంచి పిలక మొక్కలు వస్తాయి అవి ఎగ్జాంపుల్ చూసుకోవాలి. ఇక్కడ పిలక మొక్కలు అనేవి ఉండవు. నెక్స్ట్, పుష్పించే మొక్కల్లో ద్వయస్థితిగా క్రోమోజోముల సంఖ్య 16 అయితే దాని అంకురచితంలోని క్రోమోజోముల సంఖ్య. ద్వయస్థితిగా అంటే 16, అంటే ఏకస్థితికం ఎన్ని? 8. అంకురచితం అంటే మనకు అది 3n అనేది గుర్తుండాలి. 3n అంటే ఒక్క దాంట్లో 8 కాబట్టి 3 × 8 ఆన్సర్ ఎంత అవుతుంది మనకి? 24 అవుతుంది. నెక్స్ట్, పుష్పంలోని స్త్రీ సంయోగ బీజంలో కణాలు, కేంద్రాలు, ఫలదీకరణాల సంఖ్య వరుసగా అంటారు. ఫస్ట్ కణాలు ఎన్ని ఉంటాయి? 7 ఉంటాయి. కేంద్రకాలు 8 ఉంటాయి. ఫలదీకరణల సంఖ్య 2. Answer 4 is the correct. Next, అతి సరళ పద్ధతిలో మొక్కలను ప్రవర్ధనం చేయాలనుకున్న రైతుకి అవసరం లేనివి. ఇక్కడ వర్ధనం చేయాలనుకున్న అవసరం లేనివి. ఇక్కడ మనం సరళ పద్ధతితో వర్ధనం చేసేవి ఆకులు, వేర్లు, కాండాలు. అలాంటప్పుడు అవసరం లేనివి ఏంటివి? ఫ్రూట్స్. నెక్స్ట్, మొక్క సంయుక్త బీజంలో 30 జతల క్రోమోజోములు ఉంటే ఆ మొక్క శరీర కణాలు ఒకదానితో ఒక్కో దానిలో క్రోమోజోముల సంఖ్య. ఇక్కడ సంయుక్త బీజం అంటుండు, ఇక్కడ శరీర కణాలు అంటుండు. సంయుక్త బీజంలో ఎన్ని క్రోమోజోములు ఉంటాయో శరీర కణాల్లో కూడా అన్ని క్రోమోజోములు ఉంటాయి. లైంగిక కణాల్లో క్రోమోజోముల సంఖ్య సగంగా ఉంటుంది. ఇక్కడ 30 ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా సేమ్ 30నే ఉంటాయి. నెక్స్ట్, పరాగనాళం స్త్రీబీజ కణం దగ్గరకు కదిలేందుకు సహాయపడే కణాలు. పరాగనాళం ఫలదీకరణం జరిగేటప్పుడు పరాగనాళం ఏర్పడుతుంది, అది స్త్రీబీజ కణం దగ్గరకు కదిలేందుకు సహాయపడే కణాలు. ఇక్కడ ప్రతిపాదక కణాల, సీనర్జిడ్ కణాల, పురుషబీజ కణాల, అంకురచిత కణాల. అంకురచిత కణాలు కావు, పురుషబీజ కణాలు అసలు కాదు. ఇక్కడ సీనర్జిడ్ కణాలు. సీనర్జిడ్ కణాలు అనేవి ఉపయోగపడతా ఉంటాయి. నెక్స్ట్, పుష్ప ఫలదీకరణ సమయంలో పూర్తిగా ఏర్పడిన పిండకోశంలోని 7 కణాల అమరిక. పిండకోశంలో 7 కణాలు ఉంటే ఆ 7 కణాలు ఎలా చెప్పుకున్నాం, 7 కణాలు 8 కేంద్రకాలని. ఇక్కడ 7 కణాల అమరిక ఎలా ఉంటుంది అంటుండు. దాంట్లో ఒక స్త్రీ బీజ కణం ఉంటుంది. ఓకే, ఇది స్త్రీ బీజ కణం ఉంటుంది. 2 సీనర్జిడ్ కణాలు ఉంటాయి. సీనర్జిడ్ కణాలు చెప్పుకున్నాం, పరాగనాళం దగ్గర చేరటానికి ఉపయోగపడుతుందని. 3 యాంటీపోడ్స్ ప్రతిపాదక కణాలు ఉంటాయి. మధ్యలో 2n స్థితిలో ఉన్నటువంటి కేంద్రకం ఉంటుంది. అంటే ఫస్ట్ వన్నే కరెక్ట్. 2 స్త్రీ బీజ కణాలు ఉండవు, ఒకటే ఉంటుంది. ఒక ప్రతిపాదక కణం కాదు, ప్రతిపాదక కణాలు 3 ఉంటాయి. సీనర్జిడ్ కణాలు, ప్రతిపాదక కణాలు, 3 స్త్రీ బీజ కణాలు అంటే కాదు. First one is the correct. Next, అంకురచితం గల విత్తనాలకు ఉదాహరణ. అంకురచితం మ్యాక్సిమం దేంట్లో ఉంటాయి అంటే ఈ ద్వైస్థితిక కాకుండా ఏకస్థితిక మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిలో అంకురచితం అనేది ఉంటుంది. ఇక్కడ వరి ఏకస్థితిక మొక్క, ఆముదం ఏకస్థితిక మొక్క, ఇలాంటి వాటిలో మాత్రం ఎక్కువగా 100% అంకురచితం అనేది ఉంటుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ వరి, ఆముదం, గోధుమలు కూడా అవే. నెక్స్ట్, ఫలదీకరణం తర్వాత విత్తనంగా మారే పుష్ప భాగం. విత్తనంగా మారేది అండం, అదే ఫలంగా మారేది అండాశయం. Answer 2 is the correct. Next, మొక్కలలో స్త్రీ సంయోగ బీజం. మొక్కలలో స్త్రీ సంయోగ బీజం. మొక్కలో స్త్రీ సంయోగ బీజం ఏంటిది అంటే ఇక్కడ సిద్ధ బీజ మాతృకణం, పిండకోశం. సూక్ష్మ సిద్ధ బీజం నుంచి మనకు పిండకోశం ఏర్పడుతుంది. Option 3 is the correct. ఇవి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you very much.